ప్రపంచంలో దేశంలో ఎక్కడైనా ఇలాగే కడతారు కాలేజీలు.
ఆహా, ప్రపంచంలో దేశంలో కాలేజీలు ఇలా కూడా కడతారా? పిల్లర్లు గాలికి వదిలేసి పునాదులు సమాధులు చేసి రోడ్డు పక్కన పాతినప సామాన్లు అమ్ముకునేవాడు చూసాడు అనుకో, ఆ రాడ్లు ఇరిచేసి దొంగతనంగా అమ్ముకునేలా ఉన్నాయి అవి. అయినా నా పిచ్చి కాకపోతే ఒక దొంగ కట్టినవి ఇంకో దొంగ దొంగతనం చేసేటట్టే ఉంటాయి కదా.
కాలేజీలు స్పీడ్గా స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, దానికి కేటాయించిన నిధులు అంతే స్పీడ్గా మా మంత్రులు వాడేసుకున్నారు. ఆ తర్వాత వాటాల దగ్గర మాకు మాకు పెద్ద లొల్లు అయింది. అది అంతే స్లోలీ స్లోలీ స్లోలీగా వెనక్కి వెళ్ళిపోయింది.
స్లోలీ స్లోలీ అవుతాయా? మరి రిషికొండ మీద ప్యాలెస్ ఏంటి అంత స్పీడ్గా అయిపోయింది? పెద్ద గేట్ ఎట్టావు, గేటే 10 కోట్లు. అది పగల కొట్టడానికే 10 సంవత్సరాలు పట్టేటట్టు ఉంది. నువ్వు 5 సంవత్సరాల్లోనే అన్ని వర్కులు కంప్లీట్ చేసావు. ఈ మెడికల్ కాలేజీల దగ్గరకు వచ్చేటప్పటికి స్లోలీ స్లోలీ అని సోళ్ళు చెబుతున్నావు.